విజయవాడలో వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తో luxury landmark ready to occupy budget friendly premium gated community మన కానూరులో పీవీఆర్ ఎలైట్.
ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో డిఫెన్స్ టెక్నాలజీ, ఏరోస్పేస్ యుగంలో తనదైనటువంటి ముద్ర వేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ప్రధానంగా అధికారంలోకి వచ్చిన తర్వాత పాలసీస్ తీసుకురావడం, దానికి తగ్గట్టుగా పరిశ్రమల్ని ఆహ్వానించడం, వివిధ సంస్థలు, వివిధ రంగాలకు చెందినటువంటి పారిశ్రామికవేత్తలకి సూపర్ ఆఫర్స్ ఇవ్వడం. ఇప్పుడు అదే తరహాలో వెనకబడినటువంటి అనంతపురం జిల్లాలో డిఫెన్స్ ఏరోస్పేస్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఒక అంతర్జాతీయ స్థాయి సంస్థ రాబోతుంది. 500 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ని ఇక్కడ పెట్టబోతుంది. దీనికి సంబంధించినటువంటి విశేషాలు షేర్ చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ ఏరోస్పేస్ అనేటువంటి సంస్థ ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకి తమ ఉత్పత్తులను ఎగుమతి చేస్తుంది. ముఖ్యంగా ఫైటర్ కంబాట్ వెహికల్స్ని తయారు చేయడంలో ఈ సంస్థకు ఒక ప్రత్యేకత ఉంది. సో ఈ సంస్థ ప్రతినిధులు మంత్రి, పెట్టుబడుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి బీసీ జనార్దన్ రెడ్డితో భేటీ అయ్యారు. తమ ప్రతిపాదనల్ని రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించారు. అలానే ఈ FWD, ఇది ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ ఏరోస్పేస్ సంస్థ రూపొందించినటువంటి కాలభైరవ్ అనేటువంటి ఇది డ్రోన్ అన్నమాట ఇది. సో దీంతో డిఫెన్స్ టెక్నాలజీలో అనేక మార్పులు రాబోతున్నాయి. రాబోయేటువంటి టెక్నాలజీ యుగంలో తమదైన ముద్ర వేయడానికి ఈ సంస్థ ప్రయత్నాలు చేస్తుంది. దానిలో భాగంగానే ఇక్కడ ప్లాంట్ పెట్టడం ద్వారా, తయారీ వ్యవస్థను ఇక్కడ తీసుకురావడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఒక బలమైన వ్యవస్థగా ఎదగాలని చెప్పని ఈ సంస్థ భావిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనలు అందించింది. మీట్ the future అని చెప్పని, pioneering unveiled precision unmatched in power. ఇది ఏరియల్ కంబాట్ వెహికల్స్, అంటే ఇవన్నీ కూడా డ్రోన్స్, అన్మాన్డ్ వెహికల్స్ కింద మనం చూస్తాము. యుద్ధ రీతిలో మనం ఆల్రెడీ ఆపరేషన్ సింధూర్లో చూసాం, మనుషుల్ని పైలట్ని పంపకుండా యుద్ధం చేసేటువంటి తీరుని. సో ఆ యుగంలో ఈ సంస్థ తనదైనటువంటి ముద్ర వేయబోతుంది. సో ఈ సంస్థకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ కానీ, సంస్థ ఫౌండర్ CEO Tejas Kand ఇక్కడ ఆల్రెడీ ఈయనని కలిసినటువంటి, మంత్రిని కలిసినటువంటి టీంలో ఆయన కూడా ఉన్నారు. ఆయనే ఈ సంస్థ మొత్తానికి కూడా రూపకర్త. దీన్ని గత కొద్ది రోజుల్లోనే, అంటే అనతి కాలంలోనే దీన్ని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో డెవలప్ చేసినటువంటి వ్యక్తిగా మనం చూడాల్సి ఉంటుంది. ఈ సంస్థకి అనేక సర్టిఫికేషన్స్ కూడా ఉన్నాయి. సుహాస్ తేజస్ కంద ఈయన ఫౌండర్ అండ్ CEO, అలానే సిఓఓ నరసింహం ఆయన కూడా వచ్చి మీట్ అయ్యారు. ప్రజ్వల్ భట్ సిటీఓగా ఉన్నారు. అలానే సర్టిఫికేషన్స్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వ సర్టిఫికేషన్స్ ఉన్నటువంటి సంస్థ. సో డిఫెన్స్ ఏరోస్పేస్ డిఫెన్స్ టెక్నాలజీలో రాబోయేటువంటి యుగమంతా కూడా ఇలానే నడుస్తుంది. ఏఐ శకంలో మనం యుద్ధం ఎలా చేస్తాం అనే దానికి ఇటువంటి సంస్థలే ఆలంబన కాబోతున్నాయి. కాబట్టి ఈ సంస్థకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ కూడా ఈ కాలభైరవ్ లాంటివి కొత్త కొత్తవి చాలా డిస్కవర్ the full power అని చెప్పని ఇక్కడ బాంబర్ అన్మాన్డ్ వెహికల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా బాంబర్స్ కింద మనం ట్రీట్ చేస్తాము. సో ఇట్లాంటి డిఫెన్స్ టెక్నాలజీ సంబంధించి ఇది కంప్లీట్ డ్రోన్ పవర్ టెక్నాలజీస్, వీటిని తయారు చేయడంలో ఈ సంస్థకి ప్రత్యేకత ఉంది. సో ఒక ప్రతిపాదన చేశారు రాష్ట్రానికి. ఈరోజు సచివాలయంలో ఆర్ఎన్బి శాఖ పేషీలో కలిశారని చెప్పని మంత్రి అఫీషియల్గా చేసినటువంటి ట్వీట్. ఇందులో మరిన్ని వివరాలు ఉన్నాయి. Flying Wedge Defence and Aerospace సంస్థ వ్యవస్థాపకులు సుహాస్ తేజస్ కంద, సంస్థ ప్రతినిధి జి ప్రవీణ్ గారితో భేటీ అయ్యాను. రాష్ట్రంలో 500 కోట్ల పెట్టుబడులు మరియు అనంతపురంలో autonomous combat aircraft manufacturing and testing facility unit ఏర్పాటు. అనంతపురాన్ని ఎంచుకున్నారు. అనంతపురం బెంగళూరుకి దగ్గరగా ఉండడం, ఇటు హిందూపురం కూడా బెంగళూరుకి దగ్గరగా ఉండడంతో ఇటువంటి ఏరోస్పేస్ డిఫెన్స్ క్లస్టర్స్ అన్నీ కూడా అనంతపురం జోన్ పైన ఆసక్తి చూపిస్తున్నాయి. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని క్లస్టర్స్ని డెవలప్ చేయడానికి డిఫెన్స్, ఏరోస్పేస్, అలానే అమ్యునిషన్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి, ఏవియేషన్కి సంబంధించి, స్పేస్ టెక్నాలజీకి సంబంధించి వివిధ ప్లేసుల్ని గుర్తించడం, వాటిని క్లస్టర్స్గా డెవలప్ చేయడం అనేటువంటి ఒక బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అందులో భాగంగానే ఇక్కడ చూస్తే autonomous combat aircraft manufacturing and testing ఫెసిలిటీస్ని అనంతపురంలో పెట్టడానికి వీళ్ళు ఆసక్తి చూపిస్తున్నారు. ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ ఏరోస్పేస్ సంస్థ ముందుకు రావడం శుభపరిణామం. ప్రపంచవ్యాప్తంగా 7 దేశాలకి తమ ఉత్పత్తులను ఎగుమతి చేస్తున్న ఫ్లయింగ్ వెడ్జ్ భవిష్యత్తులో 80కి పైగా దేశాలకు తమ ఉత్పత్తులు ఎగుమతి, అంటే ప్లాంట్ ఇప్పుడు చాలా అవసరం అవుతుంది. 80 దేశాలకి విస్తరించడం అంటే ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ చాలా విశాలమైనటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అవసరం అవుతుంది. కాబట్టి 80 దేశాలనే టార్గెట్తో ముందుకెళ్తే అనంతపురం జిల్లాలో ఈ ఉత్పత్తి యూనిట్ ఏర్పాటు ద్వారా 1000 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. అంటే పరోక్షంగా ఇంకెంతమందికి ఇది ఉపాధి కల్పిస్తున్నా కూడా మనం ఆలోచించవచ్చు. యుద్ధ రంగంలో ఏ ఏ టెక్నాలజీని వినియోగించి తక్కువ వ్యయంతో అధునాతన ఏరోస్పేస్ పరికరాలు, యంత్రాలు తయారు చేయడంలో అనుభవం ఉన్న ఈ సంస్థ జాతీయ భద్రతను పెంపొందించే విధంగా అధునాతన సాంకేతికతను వినియోగించి రక్షణ పరికరాలు తయారు చేస్తుంది. దేశంలో డిఫెన్స్ ఏరోస్పేస్ హబ్గా ఆంధ్రప్రదేశ్ను అగ్రపదంలో నిలిపే విధంగా ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ ఏరోస్పేస్ సంస్థ పెట్టుబడులు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. విజనరీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ఇవన్నీ కూడా ఇంకా చాలా క్లారిటీ ఇచ్చేశారు. రాబోయేటువంటి రోజుల్లో డిఫెన్స్ ఏరోస్పేస్ టెక్నాలజీకి ఆంధ్రప్రదేశ్ కేంద్రం కాబోతుంది అనేటువంటి సంకేతాలు. ముఖ్యంగా ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే 500 కోట్ల పెట్టుబడి, 1000 మందికి ఉపాధి, అంటే అది కూడా ప్రత్యక్షంగా ఉపాధి కలిగేది 1000 మందికి, అంటే పరోక్షంగా ఇంకా దీనిపైన ఆధారపడి ఉపాధి మార్గాలను పెంచుకునేటువంటి వాళ్ళు మరికొంతమంది కూడా ఉండొచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పాలసీ, అలానే స్ట్రాటజిక్గా ఈ లొకేషన్కు ఉన్నటువంటి ప్రాధాన్యం, ఈ రెండింటి ఫలితంగానే ఇటువంటి సంస్థలన్నీ కూడా ఏపీ వైపు మొగ్గు చూపుతున్నాయని చెప్పని మనం భావించవచ్చు. ఈ ఫోటోలన్నింటినీ కూడా మంత్రి గారు షేర్ చేశారు ఎక్స్ ద్వారా. సో రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అనంతపురం రీజియన్ డిఫెన్స్ టెక్నాలజీకి మంచి హబ్గా మారబోతుంది. డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ టెక్నాలజీ, ఎందుకంటే మళ్ళీ డిఫెన్స్కి సంబంధించి జగ్గయ్యపేట జోన్ కూడా ఏపీ సర్కార్ స్పెషల్గా ప్రొజెక్ట్ చేస్తుంది. అది కృష్ణా జిల్లాలో ఉంది, ఇది అనంతపురం జిల్లాలో ఉంది. సో ఈ రెండింటినీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని ఒక సెంట్రల్ పాయింట్గా మార్చడంలో ఇటువంటి ప్రాజెక్టులు ఉపయోగపడతాయని భావిస్తున్నారు. 500 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 1000 మందికి ఉపాధి అంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. అతి త్వరలోనే FWD తన యాక్టివిటీని ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ విధంగా ప్లాంట్ విస్తరిస్తారు, ఏ విధంగా ప్లాంట్ నిర్మాణం జరుగుతుంది, దాని ద్వారా కలిసి వచ్చేటువంటి రంగాలు ఏంటి, వీటికి సంబంధించినటువంటి ప్రపోజల్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళు సబ్మిట్ చేశారు.